ప్రభునందు సోదరీ సోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము దేవుని పరిశుద్ధ గ్రంథంలో కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయం 31వ వాక్యమును చదువుకుందాం. సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు మిమ్మల్ని గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయంతోడు నేను దినదినమును చనిపోతున్నాను అని చెప్పుదును. దేవుడు తన వాక్యమును దేవుని యొక్క మహిమార్థమై మనందరి క్షేమార్థమై దేవుడే దీవించి పంచిపెట్టునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనము చదువుకున్న వాక్య భాగంలో పౌలు తన అనుభవమును తెలియపరుస్తుంటున్నారు. అందులో మనము గమనించినప్పుడు, నేను దినదినమును చనిపోతున్నాను అనే సాక్ష్యం ఇస్తుంటున్నాడు. దినదినము చనిపోతున్నాను. విశ్వాసుల జీవితాల్లో ప్రత్యేకంగా రెండు రకముల మరణాలు మనం చూడవచ్చు. ఒకటి, ప్రతిదినము మరణించుట, ప్రతిదినము మరణించుట. రెండవది, క్రీస్తు కోసము హతసాక్షులుగా చేయబడుట. ఈ రెండు ప్రత్యేకమైనటువంటి మరణాలు విశ్వాసుల జీవితంలో మనం చూడవచ్చు. పౌలు తెలియచేసిన సంగతి మనము దేవుని వాక్య వెలుగులో ఆలోచన చేసినప్పుడు, దేవుని కోసం, క్రీస్తు కోసం ఆయన మరణిస్తున్నారు అని ఇక్కడ మనము గమనించవచ్చు. మనము చదువుకున్న వాక్య భాగంలో పౌలు యొక్క అనుభవాన్ని చూసినప్పుడు క్రీస్తు కొరకు ప్రతిదినము చనిపోతున్నారు అని చెప్తున్నాడు. ప్రతిదినము మరణించుట. క్రీస్తు కోసం ఎవరైతే జీవిస్తారో వారే క్రీస్తు కోసం మరణిస్తారు. ఎవరైతే క్రీస్తు కోసం మరణిస్తారో వారే క్రీస్తు కోసం జీవిస్తారు అని దేవుని వాక్యం బట్టి మనము గ్రహించవచ్చు. క్రీస్తు కోసం జీవించలేని వారు క్రీస్తు కోసం మరణించలేరు. క్రీస్తు కోసం మరణించని వారు క్రీస్తు కోసం జీవించలేరు. పౌలు జీవిత అనుభవాలు మరికొన్ని లేఖనాల్లో మనం చూడవచ్చు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 21లో మనం చూసినప్పుడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని పౌలు సాక్ష్యం ఇస్తుంటున్నాడు. అలాగే గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వాక్యములో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని ఈ వాక్య భాగంలో సాక్ష్యం ఇస్తుంటున్నాడు. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో మనము భక్తుల జీవిత అనుభవాలు చూసినప్పుడు కీర్తనలో 44:22వ చరణంలో ఈ రీతిగా మనము గమనించవచ్చు. నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడుచున్నామని ఆ వాక్య భాగంలో మనము గమనిస్తుంటున్నాం. రోమాపత్రిక 14వ అధ్యాయము 7-8 వాక్యాలు చదువుకుందాం. మనలో ఎవరునూ తన కోసమే బ్రతుకరు, ఎవరునూ తన కోసమే చనిపోరు. మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. తాను మృతులకును సజీవులకును ప్రభు అయ్యుండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చదివిన వాక్య భాగాలన్నింటిలో కూడా ప్రభు కోసము మరణించుట, అలాగే క్రీస్తు కోసం జీవించుట అనే సంగతులు మనము గమనిస్తుంటున్నాం. ప్రభువైన క్రీస్తు యేసు వారు మన స్థానంలో మరణించారు, సమాధి చేయబడినారు, మరణమును జయించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయారు. ఆ వరుస క్రమంలో దేవుని యందు విశ్వాసించిన విశ్వాసులు కూడా ప్రతిదినము మరణించాలి, అదే సమయంలో క్రీస్తు కోసం జీవిస్తుండాలని దేవుని యొక్క వాక్యములో మనము చదువుకుంటున్నాం. క్రీస్తు యేసునందు విశ్వాసించిన మనము పాప ప్రపంచంలో మనం జీవిస్తుండగా అనేక రీతులుగా ఆత్మకు విరోధముగా సమస్యలు మన చుట్టుముట్టుచుండగా మన విశ్వాస జీవితంలో ఎలాంటి అనుభవాలు కలిగి ఉండాలో దేవుడు తన వాక్యములో తెలియపరుస్తుంటున్నాడు. క్రీస్తు కోసం జీవించాలంటే, సత్య మార్గంలో మనం చక్కగా సాగిపోవాలంటే ఆత్మకు విరోధమైన విషయాల్లో, వాక్య సత్యానికి విరోధమైన విషయాల్లో ప్రతి దినము కూడా మనము మరణించాలని దేవుని వాక్యములో దేవుడు మనకు తెలియపరుస్తుంటున్నాడు. ఎప్పుడైతే లోకానికి, పాపానికి, స్వఇచ్ఛకు మనం మరణిస్తామో అప్పుడే మనము జీవించగలము. అలాగ లేని పక్షంలో మనం క్రీస్తు కోసం జీవించలేము. క్రీస్తు కోసం జీవించకపోతే లోక విషయంలో, పాప విషయంలో, లేక స్వఇచ్ఛ విషయంలో మరణించకపోతే మనం ఫలించలేము. యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక సత్యమును దేవుని యొక్క వాక్యములో మనం చదవచ్చు. యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనంలో మనం గమనించినప్పుడు, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేసిన సత్యమును ఈ వాక్య భాగంలో మనము గమనిస్తుంటున్నాం. మనము చావకపోతే ఫలించలేము, మనము చావకపోతే జీవించలేము అనే సత్యాలను దేవుడు ఇక్కడ తెలియజేస్తుంటున్నాడు. కాబట్టి ప్రభువునందు సోదరి సోదరులారా, క్రీస్తునందు విశ్వాసించిన దేవుని యొక్క పిల్లలుగా ఈ లోకంలో జీవిస్తుండగా దేవుని వాక్య సత్యానికి విరోధ విషయాల్లో మనం ఏమాత్రము రాజీ పడకుండా, కాంప్రమైజ్ కాకుండా మనము స్వలాభ అపేక్ష కోసం కాకుండా, లోక సంబంధమైనటువంటి దురాశలతో స్వార్థంతో కాకుండా, లోక విషయంలో, పాప విషయంలో, స్వయిచ్ఛ విషయంలో మనము 100% చచ్చిన వారిగా జీవించాలి. అప్పుడే మనం క్రీస్తు కోసం జీవించగలం. ఎప్పుడైతే క్రీస్తు కోసం జీవించగలమో అప్పుడు విస్తారముగా ఫలించగలమని దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. కాబట్టి ఈ వాక్య సత్యాలు మనము క్షుణ్ణంగా ధ్యానించి, గ్రహించి మన జీవితాలకు అన్వయించుకొని దేవుడు కోరిన రీతిగా ఈ లోక పాపాలకి, స్వయిచ్ఛలకు లొంగక చచ్చిన అనుభవాల్లో సాగిపోతూ క్రీస్తు కోసం జీవిస్తాం. క్రీస్తుకు సాక్షులుగా జీవిస్తూ ప్రభువును మహిమపరుస్తాం. ప్రభువును ఘనపరుస్తూ విశ్వాసయాత్ర జీవితంలో ముందుకు సాగిపోదాం. దేవుడు తన వాక్యమును దేవుని యొక్క మహిమార్థమై, మనందరి క్షేమార్థమై దేవుడు దీవించి స్థిరపరచి ఫలింపచ్చునుగాక. ప్రభు పేరిట అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను.